C M. ఖబర్దార్, తెలంగాణ గౌరవాన్ని పోగొడుతున్న రేవంత్ రెడ్డి ఖబర్దార్. మహిళ
మాట్లాడిన అసెంబ్లీలో అక్కడనే మాటలను వాపస్ తీసుకుంటూ వారికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఇలా అందరూ కూడా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఇలా అబద్ధాల కోరు ప్రభుత్వం, ఇలా ఆరు గ్యారంటీ లోపల ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయనటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ చూస్తున్నాం మనం, ఏదైతే రుణమాఫీ అని ఇలా లక్ష రూపాయల లోపల కానీ మొన్నటి వరకు లక్ష వరకు అని చెప్పి నిన్న చేసినటువంటి రుణమాఫీలో ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ మందికి కూడా రుణమాఫీ కాలేదు. ఒక మంత్రి ఏమో, అగ్రికల్చర్ మంత్రి ఏమో తెల్ల కార్డుతోని రేషన్ కార్డుతో పని లేదు, పాస్బుక్ ఉంటే చాలు ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ అని చెప్పి ఒకటి జరుగు చెప్పడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారేమో కంపల్సరీ ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళకి రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మంత్రులకు ముఖ్యమంత్రులకే ఇలా ఒకరికొకరికి అవగాహన లేని మాట మాట్లాడుతున్నారు. ఇలా తెలంగాణ ప్రజలు ఎవరు నమ్మడం అనేది ఇలా అయోమయంగా తెలంగాణ ప్రజలు ఉన్నారు. ఇలా కేసీఆర్ ఉన్నప్పుడు ఇలా పంట వేయంగానే పంట వేయకముందే రైతు బంధు ఇచ్చేవాళ్ళు. కానీ ఇలా పంట నాట్లు అయిపోయినాయి, కలుపులు కలుపుకొచ్చిన పంటలు ఉన్నాయి, కానీ ఇప్పటికి కూడా రైతు బంధు అయినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా తెలంగాణ ప్రజల్ని మోసం చేసి గెలిచిన అనుకుంటున్నాం, కానీ తెలంగాణ ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు. ఏదైతే ఇలా నువ్వు ఆడోళ్ళ పట్ల నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసినావో కాబట్టి నువ్వు దీనికి నిరసనగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, వాడెవ్వడు వీడెవ్వడు, కేసీఆర్.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
స్త్రీలను అగౌరవపరిచిన రేవంత్ రెడ్డి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.